గాజులమండ్యం సమీపంలోని స్వర్ణముఖి నదీ తీరాన వెలసిన శ్రీ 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 కామాక్షి సమేత మూలస్థానేశ్వర స్వామివారి ఆలయంలో శివపార్వతుల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మహాశివరాత్రిని పురస్కరించుకుని రేణిగుంట మండలంలోని శివాలయాలు భక్తులతో శివనామ స్మరణలతో కిటకిటలాడాయి. గాజులమండ్యంలోని మాండవ్యపురంలో వెలసిన కామాక్షి సమేత మూలస్థానేశ్వర స్వామివారి ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక అభిషేకాలు, స్వామివారి అలంకరణలు విశేషంగా చేశారు. మధ్యాహ్నం స్వామి అమ్మవార్లకు నిర్వహించిన కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు జువ్వల ధనంజయరెడ్డి మాట్లాడుతూ ఆలయ విశిష్టతను వివరించారు.
చెప్పడానికి అలుగుగానటువంటి ఇక్కడ ఉండేటటువంటి ఉత్సవమూర్తులు అయితే 600 సంవత్సరాల క్రితం దాని మీద అంకెలతో కూడా మనకి వేసున్నారు. అదేవిధంగా ఇక్కడ భక్తులంతా కూడా ఒకసారి వివాహాలు కాని వాళ్ళు కానీ, విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరి కొంగు బంగారం అవుతున్నది. మా 30 సంవత్సరాల చరిత్రలో ఈ ఆలయానికి శిథిలావస్థకు చేరుకున్న తర్వాత మేము గ్రామస్తుల సహకారంతో అంచెలంచెలుగా ఈ యొక్క స్థాయికి తీసుకొచ్చాము. వేల సంఖ్యలో ఈరోజు స్వామివారిని మండలం అంతా, రేణిగుంట మండలం మొత్తం కూడా ప్రజలు దర్శించుకుంటున్నారు. అందరూ కూడా.